ప్రధాని శ్రీ నరేంద్ర modi గారి నాయకత్వం, అంతర్జాతీయ దౌత్యం మన భారతదేశాన్ని అభివృద్ధి పదంలో అంతర్జాతీయంగా నిలబెట్టిన విధానం. అంతేకాదు, ఆర్థిక సంస్కరణల్లోనూ, మౌలిక సదుపాయాల విషయంలోనూ, సామాజిక కార్యక్రమాల్లోనూ, పర్యావరణం విషయంలో నాయకత్వం వహించిన వారు ఇప్పటికే పద్నాలుగు దేశాలు modi గారికి ఆ దేశాల హైయెస్ట్ సివిలియన్ అవార్డ్స్ ప్రకటించడం మనందరికీ తెలిసిన విషయమే. U A E, Egypt, Russia, Bhutan, France and రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగుకి గాను డొమినికా కూడా హైయెస్ట్ సివిలియన్ అవార్డ్ modi గారికి ఇవ్వడం. దీనికి కారణం ఏంటి అంటే modi గారు సాధించిన ఒక ఆర్థిక సంస్కరణలే కాదు, ప్రపంచ శాంతికి వారు పడు పాటుపడుతున్న తీరు. కోవిడ్ విషయంలో ఎంతగా అతలాకుతలమై అగ్రరాజ్యాలు సైతం ఆ, వణికిపోయాయి. అందులోనూ భారతదేశంలో ఎక్కువ జనాభా ఉంది కాబట్టి ముందుగా ఎఫెక్ట్ అయ్యేది భారతదేశంలోనే. ప్రజల ప్రాణాల యొక్క ముప్పు భారతదేశంలోనే ఎక్కువగా ఉంటుంది అని అనుకుంటున్న సమయంలో హుటాహుటిన మన భారతదేశం తీసుకున్న ఒక నిర్ణయాలు, modi గారి నాయకత్వంలో మనం సొంతగా మన వ్యాక్సిన్ తయారు చేసుకోవడమే కాదు, ఇతర దేశాలకు కూడా మనం ఎగుమతి చేసి వారిని కూడా ఆదుకున్న తీరులో డొమినికా దేశం ఒకటి. ఈ రోజుకు కూడా ప్రపంచంలో ఎన్నో దేశాలు కొంత ఆర్థిక మాంద్యంతో భయపడుతోంది. ఇప్పటికి కూడా చైనా కరోనాతో బాధపడుతోంది. ఆస్ట్రేలియాలో ఆర్థిక మాంద్యం, యుఎస్ఏలో ఆర్థిక మాంద్యం భయాలున్నాయి. రష్యా కారణంగా ఐరోపా దేశాలన్నీ శిథిలమైపోయాయి. ఉక్రెయిన్ సంక్షోభం, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక చాలా వరకు దివాళా తీశాయి. భారతదేశంలో సహజ వనరులు ఎక్కువ. modi గారు తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలు, జీఎస్టీ వంటివి. అంతేకాదు, మౌలిక సదుపాయాలు, హైవేస్, రైల్వేస్, పట్టణాభివృద్ధిలో వారు సాధించిన ఘనత అతి తక్కువ సమయంలో చలించకుండా రోజురోజుకి బలపడుతోంది. క్షిపణి పరీక్షలు, సైనిక ఆధునికీకరణ, రైళ్లు, వేగవంతమైన రైళ్లు, కొన్ని వందలాది ప్రాజెక్ట్స్ రైతులకు, సామాన్యుల కోసం అండగా నిలుస్తున్నాయి. ప్రాజెక్ట్స్ ప్రకటించడమే కాదు, శరవేగంగా ఎన్నో ప్రాజెక్ట్స్ పూర్తవుతున్నాయి, మన దేశానికి అంకితం చేస్తున్నారు. ఇదంతా ఒక సామాన్య మానవుడు మన దేశంలో సాధించిన విజయం. ఈ పది సంవత్సరాలలో modi గారు వల్ల మన దేశం చెక్కు చెదరకుండా అంతర్జాతీయ స్థాయిలో నలుమూలలా మన కీర్తి, అఖండ కీర్తి వ్యాపిస్తోంది. అందుకు నిదర్శనమే ఇన్ని awards. Champion of the earth అవార్డుని కూడా modi గారి నాయకత్వానికి దక్కింది.